Congress ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని బీఆర్ఎస్ మహిళా విభాగం నాయకురాలు కొంపల్లి పద్మ డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం జక్కాపూర్ గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. ప్రభుత్వం రైతులందరికీ పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయాలని, రైతు బంధు సహాయం అందించాలని డిమాండ్ చేశారు. ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అందజేయాలన్నారు. మాజీ మంత్రి హరీష్ రావును అరెస్టు చేయడం అప్రజాస్వామికమని మండిపడ్డారు. ప్రభుత్వం తక్షణమే ఆయనకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
గవర్నమెంట్ ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం కాక ప్రశ్నించే హరీషన్నని అరెస్ట్ చేసి అక్రమంగా ఒక రోజంత 12 గంటలు పోలీస్ స్టేషన్లో ఉంచుకొని నైట్ 8 గంటలకు విడుదల చేసిర్రు. ఇది అన్యాయము, ఇది ప్రజాపాలన కాదు, రాక్షస పాలన. నువ్వు రేవంత్ రెడ్డి ఏదో అనుకుంటున్నావు, కానీ హరీష్ అన్న ఒక్కసారి చూసి చూసి నీ నెత్తి మీద చేయి పెడితే నువ్వు ఎక్కడికో పోతావు. హరీష్ అన్న జోలికి వస్తే తెలంగాణ మొత్తం అగ్నిగుండంలా మారుతుంది. 2500 ఒక్కొక్క మహిళకి 2500, నెలకి 2500 అకౌంట్లో వేస్తా అన్నావు. ఇంతవరకు అవిటి ఊసు లేదు. రుణమాఫీ సగం కూడా కాలేదు. ఇండ్లు లేవు. కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు తులం బంగారం ఇస్తా అన్నావు, అది కూడా ఇంతవరకు అమలు లేదు. సంవత్సరం పూర్తవుతుంది. ఇలాంటి పనులు చేసుకుంటా ప్రశ్నించే గొంతుల్ని ఒత్తేయాలని చూస్తున్నావు. ఇది నీకు పద్ధతి కాదు. ఇలాంటి పనులు చేస్తే నీ గవర్నమెంట్ కూలిపోవడం తప్పది.